అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో ప్రధానంగా ఇప్పుడు బీసీ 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 అని ఒక చర్చ అయితే జరుగుతుంది. సరే, మంత్రాలయం నియోజకవర్గంలోన అత్యధికంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఉన్నారు. అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఉన్నారు, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఉన్నారు, ఓసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఉన్నారు. ముఖ్యంగా అత్యధిక మెజారిటీ కలిగిన వ్యక్తులు అంటే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, అలాగే బీసీలు, మరి ఇతర కులాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు బీసీలు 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 బీసీలకు బాలనాగిరెడ్డి గారు ఎలాంటి న్యాయం చేయలేదంటూ ఇప్పుడు ఉన్న టీడీపీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి ఆరోపిస్తున్నారు. సరే, మీ ఆరోపణ ఇలా ఉంటే మరి అదే బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు, ముఖ్యంగా వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజల్లో సర్పంచులు ఉన్నారు కదా వైసీపీ పార్టీ నుంచి, ఎంపీటీసీలు ఉన్నారు కదా వైసీపీ పార్టీ నుంచి, జెడ్పీటీసీలు ఉన్నారు కదా. ఇవన్నీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఆధ్వర్యంలోనే కదా ఈ ఎంపీటీసీలు అయ్యింది, జెడ్పీటీసీలు అయ్యింది, గెలిచింది. సరే, వాళ్ళ తరపునే కదా వాళ్ళ ఆ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులకి టికెట్ ఇచ్చి గెలిపించుకొచ్చిండేది. మరి బీసీలకి ఎక్కడ అన్యాయం జరిగింది? మరీ ముఖ్యంగా ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు రాఘవేందర్ రెడ్డి కుటుంబం అప్పుడు కూడా వాళ్లకు ఒక సర్పంచ్ ఎస్సీ సామాజిక వర్గానికి కేటాయిస్తే ఆ సర్పంచ్ పదవిని కూడా ఎవరైతే రాఘవేందర్ రెడ్డి చూపిస్తారో వాళ్ళకే సర్పంచ్ పదవి కూడా కేటాయించారు. సరే, ఇక్కడ కూడా ఎస్సీ సామాజిక వర్గమే కదా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్ అయింది మాధవరం గ్రామంలోన. సరే, మీరు చూపించిన అభ్యర్థులకే కదా అక్కడ సర్పంచ్ అయింది. అందులో కూడా ఒక లిటిగేషన్ ఉంది. 3 సంవత్సరాలు రాజశేఖర్ రెడ్డికి, 2 సంవత్సరాలు ఈ రాఘవేందర్ రెడ్డి కుటుంబానికి చెందిన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు సర్పంచ్గా కొనసాగుతారని ఒప్పందం చేసుకున్నారు. అది తుంగలోకి తొక్కారు, అక్కడ అయిపోయింది. సరే, అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మీకు జిల్లాలో కేడీసీసీ పదవిచ్చి అత్యున్నత ఉన్నతమైన హోదాని కల్పించిన వ్యక్తి ఎవరు? ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కాదా? మరి ఇన్ని రకాలుగా బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలకు న్యాయం చేస్తూ అలాగే రాజకీయంగా ఎదుగనిస్తూ ఉన్న రాంపురం నాగిరెడ్డి సోదరుల పైన ఈ ఆరోపణలు చేయడం అన్నది సబబు కాదు అని ఇక్కడ ప్రజలైతే తీవ్రంగా చర్చించుకుంటున్నారు. మరి ఒక ముఖ్య పాయింట్, ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ అభ్యర్థిగా రాఘవేందర్ రెడ్డి, వైసీపీ అభ్యర్థిగా బాలనాగిరెడ్డి, ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. ఈ ఇద్దరు అభ్యర్థులు ఉన్నా సరే టీడీపీ పార్టీ నుంచి అనేక మంది వ్యక్తులు వలసల బాట పట్టారు వైసీపీ పార్టీలోకి. అది కూడా ముఖ్యంగా వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలే ఎక్కువగా వైసీపీ పార్టీలోకి వెళ్తున్నారు. అది కూడా బాలనాగిరెడ్డి ఆధ్వర్యంలో చేరుతున్నారు. మళ్ళా ఇక్కడ బీసీ మరియు ఇతర కులాలు అన్న వ్యత్యాసం అనేది ఎక్కడ కనిపించడం లేదే. బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే బాలనాగిరెడ్డి గారి చేత ఉన్నారు. అలాగే వాళ్ళు కూడా పదవులు అనుభవిస్తున్నారు, వాళ్ళు కూడా రాజకీయంగా ఎదుగుతున్నారు ఆయన దగ్గరే. ఇప్పుడు కూడా ఎన్నికల సమయంలో కూడా కొంతమంది టీడీపీ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. ఇదే బీసీలే వస్తున్నారు కదా. మళ్ళా ఇప్పుడు బీసీలకు అన్యాయం జరిగితే వీళ్ళు పార్టీలోకి వస్తారా? వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వస్తారు టీడీపీ పార్టీని విడిచి? వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం బీసీలకైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బాలనాగిరెడ్డి గారి చేతే న్యాయం జరుగుతుంది కాబట్టి అందుకు వీళ్ళు వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే కాకుండా BC, ST, SC, minority, OC సామాజిక వర్గానికి కూడా ప్రతి ఒక్కరికి కూడా బాలనాగిరెడ్డి ఆధ్వర్యంలో మంచి జరుగుతుంది అని నమ్మి టీడీపీ పార్టీని వదిలి అనేక గ్రామాల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. దీన్ని ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తున్నారు. కాబట్టి ఇక్కడ బీసీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరగదు, టీడీపీలో న్యాయం జరుగుతుందని ఒక దుమారం అయితే చర్చ జరుగుతుంది. అది అసత్యమని ఇక్కడ టీడీపీ పార్టీలో ఉన్న అనేక మంది బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం వల్ల పూర్తిగా ఇది నిజం కాదని అర్థమవుతుంది.